Kusumahara Kusumahara. Shri Haranatha దండకము. పూజ్యశ్రీ పెండ్యాల సీతారామయ్య గారు రచించిన ఈ దండకమునకు తరగని సంపదలో అని ఒక దాని భావము రాశారు. దాన్ని చదువుతానండి. తరగని సంపద. జన్మించిన ప్రతి వ్యక్తికి మనసు ఉంటుంది. ఆ మనసులో భావాలు పుట్టుతూ ఉంటాయి. కానీ చాలా వరకు ఈ భావాలు సంసారానికి సంబంధించే ఉంటాయి. మనోలోకాన్ని కేవలం భగవానునికే అర్పణ చేసి ఆ ప్రభు భావాలనే పెట్టి పుట్టిన ధన్యజీవులు ఎక్కడో ఒక్కరుంటారు. అటువంటి మహాత్ములు చాలా అరుదుగా ఉన్నా భగవానుడు దయతో మనకు ఎరుకపరిస్తే ఎరుకపడుతారు. ఆ ప్రభువు తన అకారణ కృపతో తనను కూర్చి వారికి ఏది తెలియచేస్తే దానిని ఆ మహాత్ములు ప్రతి జీవికి తెలియచేయాలని, దానిని ప్రతి జీవి మననం చేయాలని పూనుకుంటారు. పద్య రూపంలోనూ, పాటల రూపంలోనూ, దండకం రూపంలోనూ ప్రకటించేస్తారు. మన ధన్యజీవి మన తండ్రి పూజ్యశ్రీ పెండ్యాల సీతారామయ్య గారు ప్రభుని గురించి రాసిన దండకం హరప్రభుని భక్తలోకంలో చాలామందికి తెలుసు. నిత్యం చాలామంది భక్తులు పఠిస్తూ ఉంటారు. దానిలోని భావం ఎంత గొప్పదో ఈ క్రింద వ్రాయబడి ఉన్నది, వినండి. శ్రీ విశ్వానికి శుభములను చేకూర్చు లీలతో పరిపూర్ణమైన ప్రేమ లేఖలలో చరించు ప్రభు, జగత్తుల సమూహాలనే పరిపాలించు ప్రభు, శోభించుచున్న సత్ స్వభావము కలిగిన ప్రభు, గోలోక బృందావనంలోని పుష్ప సమూహాలతో శోభించు అనేక కుంజములలో నివసించు ప్రభు, శ్రీ సోనాముఖీ నివాసి అయిన ప్రభు, పాగల్హరా శుభములను కూర్చు ప్రభు, ప్రేమ అనెడి మహారత్నమునకు నిలయమైన సాగరము వంటి ప్రభు, దీనులకు ఆప్తుడవైన ప్రభు, దయకు సాగరమైన ప్రభు, సారహీనమైన సంసార సాగర గర్భంలో గల ఘోర అరిషడ్వర్గముల నడుమ అనబడే మొసళ్లచే మృంగబడిన జీవులను రక్షించుటకై చేపట్టిన ప్రయత్నలీలలో ధరాతలంలో తరుగులేని ఆనంద రూపమును గైకొన్న ప్రభువు, వంద్యోపాధ్యాయ మహావంశమునకు వెలుగైన ప్రభు, నీ ఇచ్ఛాశక్తితోటే గృహస్థాశ్రమ ధర్మమంతటినీ స్వీకరించి దానినే చేయూతగా చేసుకున్న ప్రభు, భార్య బిడ్డలు సేవకులు మొదలైన అందరి ఎడల ప్రేమతో ప్రవర్తించు ప్రభు, కుసుమకామినీ దేవి అంటే కుసుమకుమారదేవి మానస కమలమునకు సూర్యుని వంటి ప్రభు, తామర పువ్వుల వంటి కన్నులు గల ప్రభు, బంగారు కాంతులు చిమ్ము దేహము గల ప్రభు, ప్రభు ప్రేమలీలల వినోదం కోసము పంచభూతాలు కలిగిన ఈ మహాలోకాన్ని సృష్టించి అందులో లెక్కించ అలవి కానన్ని ప్రాణులు, రకరకాలుగా పెద్ద ప్రాణులు, సూక్ష్మజీవులు, ఇలా ఎన్నో భేదాలతో సృష్టిని కూర్చావు. అవి పుట్టటం, జీవించటం, చనిపోవటం అంతా సర్వసాధారణ పద్ధతిగా చేశావు. ప్రతి జీవికి ఏదో ఒక ప్రత్యేకతను పెట్టావు. రకరకాల స్వభావాలు కూర్చి ఒక ప్రాణికి మరొక ప్రాణికి వైరం స్నేహం కల్పించావు. ఈ అద్భుత మహానాటకంలో నీవెక్కడున్నావో ఎరుకపడక మాటలకు మనసుకి సైతం అందనంతటి ప్రజ్ఞలో నిండిపోయి పూలమాలికలో దారంలా ఉంటూ సాక్షివిగా నిత్య సంతోషినిగా ఉంటున్నావు. కానీ ఈ ప్రాణికోటిలో ధర్మం క్షీణించినప్పుడు, నీ ఎడల భక్తి విశ్వాసాలు తగ్గిపోయినప్పుడు, నీ ఉనికిని గ్రహించక మానవులు అహంకారులై స్వేచ్ఛగా ప్రవర్తించినప్పుడు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ నిమిత్తం మానవులకు అతీతమైన దివ్య ప్రభావముతో నీవై జన్మనెత్తి మరలా జగత్తులో శాంతిని ప్రసాదిస్తావు. ఈ దైవీ చర్యలన్నీ జగత్తును పరిపాలించే నేర్పును చాటుతున్నాయి. మత్స్య రూపంలో, కూర్మ రూపంలో నీవు ఈ లీలలనే చూపించావు. ఇవి కాక రకరకాల రీతులలో అనేక జీవులలో నిండిన స్త్రీ రూపం కల విశ్వంతో నిత్యం రాసలీల మహాక్రీడని జరిపే ఆ గోలోక లీలని ఈ ప్రపంచంలో కూడా వెల్లడి చెయ్యాలని మునుపు బాలగోపాల రూపం, గౌరాంగ మహాప్రభు రూపం దాల్చావు. ఈ ప్రేమఖేలలో త్యాగం ఇమిడి ఉన్న పరిశుద్ధ ప్రేమ భావాలు, సఖ్య దాస్య భావాలను జీవ సమూహానికి అందించావు. తదుపరి మధుర భావభరితమైన శ్రీ గోపికా ప్రేమామృతాన్ని జీవులకు ఆస్వాదింపజేశావు. ఇందులో దేహం ఎడల అభిమానం, ప్రాపంచిక సుఖాలకై వాంఛ, మమత్వం, స్వార్థం, అహంభావం మొదలైన వాటి వల్ల కలిగిన బాధలు, ఆకలి దప్పులు ఏమాత్రమూ కానరాని ఆనందాన్ని ఎల్లప్పుడూ అన్ని విధాలుగా చేకూర్చావు ప్రభు. నీ ఈ చర్యల వల్ల కాంతాధనాదులు వంటి అనేక లోక విషయాలలో లీనమై ఉన్న జీవుల మనసులు దగ్గరలో గల సూదంటురాయి దరికి ఇనుము పరిగెత్తినట్లు పరుగులెత్తుతూ నీ పాదపద్మాల దరికి చేరి జన్మించిన హేతువును సఫలం చేసుకుంటాయి. ఆ చోట స్థిరత్వాన్ని పొంది విశ్వంలోని సమస్త జీవకోటిలో నీ రూపాన్ని చూచుకుంటూ నిశ్చలానంద సౌభాగ్యాన్ని పొందుతాయి. ఈ సత్యాన్ని ప్రభూ నీవు యుక్తిపూర్వకముగా చెప్పావు. చెట్టు మొదట్లో నీరు పోస్తే చెట్టు యొక్క అన్ని భాగాలకి ఆ నీటి ఫలితం అందుతుందని. ఈ సత్యం నీ భక్తులలో అన్ని చోట్ల కనిపిస్తుంది. నీ దివ్యనామం, నీ రూపం ఏ స్థలంలో ఉంటుందో ఆ స్థలం ఆనందధామం. నీ భక్తులే బంధుకోటి ఇలా తోస్తుంది. సత్కర్మలు, ధ్యానం, యోగం మొదలైన సాధనలని దుర్బలత్వం కలిగిన నేటి మానవులు అందుకోజాలరని ఓ సత్ప్రభూ, ఊహకందనంతటి దివ్యధామము నుండి నీవై వేగంగా దిగివచ్చి కారుణ్యభావంతో శంఖం, చక్రం మొదలైనవి ప్రస్తుతానికి అనవసరమని వాటిని వదిలి కేవలం ప్రేమయే హృదయ నివాసాలని పరిశుభ్రం చేయగల సత్య సాధనమని ఎంచుకొని ప్రేమయనిడి అస్త్రాన్ని పూంచావు. ఇక 1000 నోళ్లతో మీ పాపభారాలని, మీ దుఃఖాల రాసులని నా తలపై వేసి హాయిగా నిరంతరం నామ సంకీర్తనలు చేసుకుంటూ మీ జీవితాలను పవిత్రంగా చేసుకోండి. నేను మిమ్ములను శాశ్వతమైన ఆనందధామానికి తీసుకొని వెళుతాను. మీ సుఖమే నా సుఖం. మిమ్ములను పెద్ద మూల్యమిచ్చి చేర్చుకున్నాను. మీరందరూ నాకు ఆప్తులు. ఈ ఆప్త బంధుత్వం ఈనాటిదని ఎంచుకోవద్దు. ఈ స్నేహానికి ఆది తుది లేదు అంటూ బోధించి నీ శరీరంలో గల జీవశక్తిని, రక్తాన్ని, సమస్తాన్ని ఈ జగత్తులో ప్రజలను పావనం చెయ్యటానికే వెచ్చించావు. చివరకు అప్రాకృతమైన ప్రేమ రూపంతో సర్వవ్యాపివై ఇక్కడ అభివృద్ధి చెందుతున్న నీ జనం నీ పాదపద్మాల దరిచేరి జయ జయ ధ్వనులతో సంకీర్తనలు చేస్తూ కేరింతలాడుచుండగా తాండవమాడుచున్న ప్రభువు సమస్తానికి సర్వమై అలరారు బాబా, నీకు నమస్కారము, నమస్కారము, నమస్కారము. ఆహా, ధన్యజీవులకు మాత్రము దొరికెడు తరుగని భాగ్యమివ సుధ, తరుగని భాగ్యమివ్వ సుధ అని మన తండ్రి పూజ్యశ్రీ పెండ్యాల సీతారామయ్య గారు ఒక కీర్తనలో రాశారు. అదేవిధంగా ధన్యజీవి అయిన మన తండ్రికి తరుగని భాగ్యమే అందింది. ఎంత గొప్పగా ప్రభుత్వాన్ని వివరించారో, మధురాతి మధురంగా విశదీకరించారు. ప్రభునామ ఐశ్వర్యంతో ఐశ్వర్యవంతుడు కనుక అలా రచించగలిగారు. ఈ లోక సంపదకి ఎంత కరువైనాడో ప్రభుభావ సంపదకి అంతగా అధికారి అయినాడు. ప్రతి హరనాథ భక్తుని ఇంటిలో వారి ఆత్మబంధువు అయి వారిని ఆదరిస్తూ వారి ఆదరణని పొందాడు. ఇంటింటా ప్రభు సంకీర్తనలు చేస్తూ ఆ సంకీర్తనని నేర్పాడు. అలా ఆయన ప్రభునికై చేసిన ప్రచారం అపారం. తన కవిత్వ కళని, తన హృదయాన్ని, తన భావ సంపదను కేవలం హరనాథ ప్రభు భగవానునికే అర్పణ చేసిన మహనీయుడు. చివరకు 1976వ సంవత్సరము ఆగస్టు 22వ తేదీన శాశ్వత ధామమైన ప్రభు సన్నిధికి చేరుకున్నారు. ఈ ధన్యజీవిని ఒక్కమారు మనసారా తలుచుకుందాం. ఆయన రచించిన కీర్తనల్ని పాడుకుందాం. ఆ దండకాన్ని మరలా మరలా పఠిద్దాం. మనకు కూడా ప్రభుభావ ఐశ్వర్యం అందేటట్లుగా ప్రభుని దగ్గర సిఫారసు చెయ్యమని మన తండ్రి సీతారామయ్య గారిని వేడుకుందాం. జై శ్రీ కుసుమహరనాథ్ కి జై.